మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. Fifty two square yards, north ఫేస్లో ఉన్న హౌస్. ఇది ఒక రీసేల్ హౌస్ అండి. ఒక ఓల్డ్ రేకుల ఇల్లు. ఇది ఈ వన్ బిహెచ్కే టైప్ ఉంటుంది. ఒక హాలు, బెడ్రూమ్, ఒక కిచెన్ ఉంటుంది. ఇది టోటల్గా హౌస్ ప్లాను, రేకుల ఇల్లు. హౌస్ ముందు మనకి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుందండి. బోడుప్పల్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.